హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు మనం ఏపీలో మార్చి నెలలో రాబోతున్నటువంటి పథకాల గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ముఖ్యంగా కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. ఎవరైతే రైతులు, మహిళలు, తల్లులు, ముఖ్యంగా వీరి కోసం అయితే ఈ పథకాలు టార్గెట్గా మనకు వస్తుంది. సో ఇంత గట్టిగా చెప్పడం గల రీజన్ ఏంటనేది మనకు తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియో లెంత్ చాలా తక్కువగా ఉంటుంది. సో మొత్తం ఆల్మోస్ట్ ఏపీలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా కవర్ చేద్దాం ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్ మీకు అర్థమైపోతుంది అనమాట. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏమాత్రం ఆలోచన చేయకుండా మనం వివరాలు ఏంటనేవి చూసేద్దాం. ఏపీలో ముఖ్యంగా సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది. అందులో మనకు ఆచరించిన పథకాల్లో కొన్ని అయినాయి, కొన్ని ఇంకా కాలేదు. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుతానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈ పథకాలు అయితే డిలే అవుతూ వస్తున్నాయి. అయితే చాలామంది తల్లులు ఎక్కువగా ఎదురు చూసిన పథకం తల్లికి వందనం ఒకటి, రైతులకు అన్నదాత సుఖీభవ ఒకటి. దీనికి పోతే మహిళలతో పాటుగా నిరుద్యోగులు ఆడబిడ్డ నిధి కోసము, అలాగే ఈ నిరుద్యోగ వృత్తి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే మనకు మార్చిలో వస్తున్న డ్యామ్స్ పథకాలు మూడే ఉన్నాయి. అవేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పథకాల విషయంలో క్లారిటీ వస్తుంది అనమాట. మూడు పథకాలు మార్చిలో క్లారిటీ వచ్చేస్తుంది ఫుల్గా. దాని ఏంటంటే ఈ నెల ఫిబ్రవరి 28 తారీఖున క్యాబినెట్ భేటీ నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ భేటీలో ఈ పథకాలకు అంశాలు మాట్లాడే విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడినా కూడా ఈ ముందుగా ఆపకుండా ఉండాల్సిన పథకాలు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ. దీంతో రైతు భరోసా ఇదివరకు పిలిచేవారు, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పెట్టడం జరిగింది. పిఎం కిసాన్, ఈ రెండు కలిపి మనకు వస్తున్నాయి అన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందులో 6,000 మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే మిగతా ఈ 14,000 రూపాయలు అనేది కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఇది మొత్తం కలిపి 20,000. ఇదే కానీ ఒకేసారి కాకుండా మనకు విడతల వారీగా ఇవ్వాలని నిర్ణయించింది కూటమి ప్రభుత్వం. అందులో ముఖ్యంగా మార్చిలో క్లారిటీ రాబోతున్న పథకం ఒకటి అన్నదాత సుఖీభవ. రెండోది మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇదివరకు అమ్మఒడి పథకంతో చాలామంది అలవాటు పడి ఇప్పుడు ఆ పథకం రాకపోయేసరికి ఇప్పుడు ఎలా ఉందంటే ఇది లేకపోతేనే మేము పిల్లల్ని చదివించలేమనే విధంగా కొంతమంది అయితే ఉన్నారు. అలాంటి వారికి ఇది గుడ్ న్యూస్. అయితే ఈ తల్లికి వందన పథకానికి సంబంధించి కూడా పథకం కోసం వివరాలు అయితే వస్తున్నాయి. ఈ మార్చి నెలలో క్యాబినెట్ భేటీలో ఈ బడ్జెట్ సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టబోతున్నారట. సుమారుగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. అయితే దీనికోసం అయితే ఈ 11 పైకి వేల కోట్లే మనకు ఖర్చు అవుతాయి అన్నట్టుగా ప్రస్తావన అయితే వస్తుంది. దానికి కూడా మనకి మార్చిలో క్లారిటీ అయితే రాబోతుంది. ఇది రెండో పథకం. ఇక మూడోది వచ్చేసరికి ప్రతి నెల మహిళలకు 1500 పథకం సంబంధించి కూడా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మనకు ఈ క్యాబినెట్ భేటీలో ముఖ్యంగా ఈ పథకాలు, మూడు పథకాల గురించే మాట్లాడబోతుంది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఈ మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ అనేది, ఈ మూడు పథకాలు. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు తెలియజేస్తుంటాను. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం అలాగే అర్థమవ్వాలని రీతిలో చాలా తక్కువ నిమిషాల్లో చెప్పడం జరిగింది. ఇంకా యాక్చువల్గా చాలా మ్యాటర్ ఎక్కువ ఉంది. ఇంకా కావాలా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు తెలియజేస్తుంటాను ఇన్ఫర్మేషన్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.